T S M six news కి స్వాగతం. కేసీఆర్ జన్మదినం సందర్భంగా సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటిన బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్. తెలంగాణ రాష్ట్ర సాధకుడు, రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం రోజున వృక్షార్చన పేరుతో మూడు మొక్కలు నాటాలని బిఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, కార్యకర్తలను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పిలుపునిచ్చారు. హరితహారం పేరుతో తెలంగాణను ఆకుపచ్చగా మార్చిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్నారు. కార్యక్రమంలో నక్క నాగరాజ్ గౌడ్, మండల పార్టీ అధ్యక్షుడు చక్రపాణి, విఠల్, కార్యదర్శి నరసింహులు, గోవర్ధన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ విష్ణు, నాయకులు విఠల్, జలంధర్, వీరన్న తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు తెలంగాణ సాధకుడు, బంగారు తెలంగాణ స్వాప్నికుడు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి నియోజకవర్గం అందరూ కూడా నిండు మనసుతో ఆయురా ఆరోగ్యాలతో పాటు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని ప్రజలందరూ కాంక్షిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈ ఆత్మీయ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగంచుకొని శుభాకాంక్షలు తెలుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
కావాలని కోరుకుంటున్న తరుణంలో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సంగారెడ్డిలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా కేసీఆర్ గారి జన్మదినం తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తిరిగి మళ్ళీ అతి త్వరలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి, ఆయనకు మంచి ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలి దేవుడని కలు దేవుడి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.